ఘనంగా కాపుల ఆత్మీయ సమావేశం పాల్గొన్న ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులు. కాపు యువసేన ఆధ్వర్యంలో ఆదివారం ముదసర్లోవ
కాపు సామాజిక వర్గ వనభోజన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్రకి చెందిన కాపు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రాష్ట్ర శాసన మండలి ప్రతిపక్ష నేత శ్రీ బొత్స సత్యనారాయణ గారు పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఏడాది ఇలాంటి ఆత్మీయ సమావేశాలు నిర్వహించాలని కోరారు. కాపులంతా ఏకతాటిపైకి రావాలని కోరారు. V M R D A chairman Shri M V Pranav Gopal గారు మాట్లాడుతూ కాపు సమావేశంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని, కాపు సామాజిక వర్గం వారికి ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా తన దృష్టికి తీసుకురావాలని కోరారు. Vizianagaram M P Shri Kalisetti Appalanaidu, M S M E chairman Shri T Sivasankar గారు, తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ శ్రీ యశ్విని గారు, పొల్యూషన్ బోర్డ్ డైరెక్టర్ శ్రీ పంచకర్ల సందీప్ గారు, కార్పొరేటర్ శ్రీ ఉషశ్రీ, మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ గారు, మాజీ మంత్రి శ్రీ గుడివాడ అమర్నాథ్ గారు, మాజీ ఎమ్మెల్యే శ్రీ ధర్మశ్రీ, కాపు యువసేన ప్రతినిధులు సేనాపతి వెంకటేష్, డాక్టర్ మర్రివేముల శ్రీనివాస్, డాక్టర్ నాగరాజు, జీవి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆత్మీయ కలయిక చాలా బ్రహ్మాండంగా జరిగిందని నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. నేను రాకపోయినా సరే ఏం జరుగుతుందని ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటున్నాం. అలాగే అద్భుతంగా మన కుటుంబ సభ్యులందరికీ అందరం వచ్చి ఒక దగ్గర కూర్చొని ఆత్మీయంగా ఈరోజు ఈ రోజంతా బాగా స్పెండ్ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇట్లా ఏర్పాటు చేసిన మొత్తం కాపు యువసేన టీం అందరికి కూడా అందరికి కూడా వెంకటేష్ గారికి, మిగతా మిత్రులందరూ కూడా
పోటీ కాదు ఇది. ఇది మన మన ఇక్కడికి వచ్చిన మన అందరికీ ఒక స్ఫూర్తి. ఎందుకు ఉన్నారు, మేము చూడకూడదు అని కింద ఉన్న వాళ్ళు కూడా అదే విధంగా వచ్చడానికి ఒక స్ఫూర్తిగా ఉండడానికి దీన్ని ఉపయోగించుకోవాలి తప్ప దీన్ని ఇంకో విధంగా ఉపయోగించుకోవడానికి కాదు. ఇది మనం చేస్తూ ఈ స్ఫూర్తితో ముందుకెళ్దామని కోరుకుంటూ సెలవు. జై హింద్.
అదేవిధంగా అందరూ కూడా మొదటిసారి ఇంతవరకు ఎప్పుడు కూడా కమ్యూనిటీ మీటింగ్స్ రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను, చాలా ఆనందంగా ఉంది. ఇంత చక్కని కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసినటువంటి కాపు యువసేన అధ్యక్షులు వెంకటేష్ గారికి, అదేవిధంగా మర్రివేముల శ్రీనివాస్ గారికి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను మీ కుటుంబ సభ్యుడిని, ఎప్పుడు మీకు అండగా ఉంటా, ఏమున్నా కూడా ఏ సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉంటాను మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముందుగా నా పేరు బుల్లెట్ ధర్మారావు, కీర్తి చేసిన వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుణ్ణి, ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడిని మరియు జనసేన పార్టీ నాయకుడు. నాది మచిలీపట్నం. ఈ రోజున మా సోదరుడు సేనాపతి వెంకటేష్ గారు కానీ, గుండ్ర ఫణీంద్ర నాయుడు, మరి ఇక్కడ కమిటీ సభ్యులు ఈ యొక్క కమిటీ ఆహ్వానానికి ఆత్మీయ కలయిక నన్ను ఆహ్వానించినందుకు ముందుగా కమిటీ సభ్యులందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక విషయం ఏంటంటే ఇవాళ కాపులు అనేది ఒక అట్టడుగు స్థానానికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో కాపులు నిర్లక్ష్య ధోరణి వ్యవహరించడం వలన మరి రంగా గారి పేరు కృష్ణా జిల్లాకు పెట్టాలని ఏడు వేల అప్లికేషన్ ఇస్తే చెత్తబుట్టలు దాఖలు చేశారు. మరి ఈ రోజున అదే రంగా గారి జిల్లా పేరు పెట్టాలని చెప్పి మేము నడుం బిగించి అన్ని చోట్ల మేము తిరుగుతున్నాం. అందులో ముఖ్య అతిథిగా అందులో మరి ముఖ్య అతిథిగా మరి అందరు ఎమ్మెల్యేలు కలిసి వినతి పత్రాలు ఇస్తున్నాము. మరి ఈ రోజున విశాఖపట్నంలో ఈ యొక్క కాపు ఆత్మీయ కలయిక నేను ఇక్కడికి విచ్చేసి నేను ఒకటే కోరుకున్నాను, మేము.
అనేక మంది మా స్టేట్ ఆర్గనైజేషన్స్ రాధారంగ మిత్ర మండలి సభ్యులు కానీ అనేక మంది ఇక్కడ విచ్చేశారు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటే ఈ జిల్లాలో అధికంగా ఉన్న మాకు గత రెండు ప్రభుత్వాలు మంత్రి పదవి కేటాయించారు. మా కాపులకి మంత్రి పదవి కేటాయించాలి, అత్యధిక సామాజిక వర్గం గల మాకు మంత్రి పదవి కేటాయించాలి ఈ జిల్లాలో. ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, నారా లోకేష్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా కులంలో ఇప్పటి వరకు ఒక యువకుడికి, ఒక విద్యార్థి నాయకుడికి విఎంఆర్డిఏ చైర్మన్ ఇచ్చారు. దానికి మేము కాపు యువసేన తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రణవ్ గోపాల్ విఎంఆర్డిఏ చైర్మన్, విద్యార్థి నాయకుడిగా ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తి, ఎన్నో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అరెస్టులు అయ్యి లెక్క అంటే ఏది భయపడకుండా ఉద్యమంలో ముందుకు నడిచి ఈరోజు అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. దానికి మేము కృతజ్ఞతలు. ఇలాగే భవిష్యత్తులో కూడా మా కాపు యువతకు కానీ, పెద్దలకు కానీ, మేధావులకు కానీ, న్యాయవాదులకు కానీ, డాక్టర్లకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం సరైన రాయితీలు ఇచ్చి మంచి అవకాశాలు కల్పించాలన్నదే మా కోరిక. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు.